పొంగునూరులో హత్యకు గురైన బాలిక అస్పియా అంజుమ్ కుటుంబాన్ని పరామర్శించేందుకు ఈ నెల తొమ్మిదో తేదీ పొంగునూరులో మాజీ ముఖ్యమంత్రి జగన్ పర్యటన రద్దయినట్లు వైసీపీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రకటించారు సోమవారం ఆయన నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మృతి అందరిని కలచివేసిందని అయితే పోలీసులు ఈ హత్య కేసును ఛేదించడమే కాకుండా హత్య చేసిన వారిని అరెస్టు చేయడం జరిగింది కర్నూలు లాగా మళ్లీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని వైఎస్ జగన్ పొంగునూరు పర్యటన ఈ నెల తొమ్మిదవ తేదీన ఖరారు చేశారు వైఎస్ జగన్ పర్యటన అనగానే హడావిడిగా ముగ్గురు మంత్రులు పొంగునూరులో పర్యటించారు పోలీసులు కూడా ముగ్గురు దోషులను అరెస్టు చూపించారు ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ పొంగునూరు పర్యటన రద్దు చేసుకోవడం జరిగింది ఇదే శ్రద్ధ కర్నూలు ఘటన జరిగినప్పుడు చూపించి ఉంటే ఆ అమ్మాయి ఆచూకీ లభించేదని అన్నారు వైఎస్ జగన్ పర్యటిస్తే ఇక రాష్ట్రంలో చర్చ మొదలవుతుందని పొంగనూరు ఘటనపై ప్రభుత్వం వేగంగా స్పందించి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి అత్యాచారాలు హత్యలు జరుగుతున్నాయి రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ప్రభుత్వం ఈ దాడులకు ప్రేరేపిస్తుంది ఇవన్నీ పక్కన పెట్టి ప్రజల సంక్షేమం అందిస్తే బాగుంటుందని మాజీ మంత్రి పెద్దిరెడ్డి హేతో పలికారు పుంగునూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో శవమైతే తేలడం ఈ నేపథ్యంలో ప్రభుత్వం స్పందించకుండా దోషులను పట్టుకోకుండా గతంలో కర్నూలులో జరిగిన విధంగా ఇక్కడ జరుగుతుందేమో అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తేదీ పుంగనూరుకి రావాల్సింది మరి ఎంత లోపల నిన్న ముగ్గురు మంత్రులు ఇంకా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాసనసభ్యులందరూ కూడా వచ్చి వివరాలన్నీ కూడా పోలీసుల ద్వారా తెలుసుకునే వివరాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది దోషులు పట్టుకోవడం జరిగింది మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం తెలిసిన వెంటనే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవడం మరి ఆ దోషులను కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భంగా ఈ దోషులందరూ కూడా దొరికారు మంత్రులందరూ కూడా స్పందించి పుమునూరుకు వచ్చి అవన్నీ కూడా ప్రకటన చేశారు మరి అని చేత తేదీ జరిగే కార్యక్రమాన్ని రద్దు చేసుకోవడం జరిగింది ఏమైనా దోషుల్ని మాత్రం కఠినంగా శిక్షించాలా ఇలాంటివి రాష్ట్రంలో పునరావృతం కాకూడదు చెప్పి మరీ మరీ నేను కోరుతూ ఉన్నాను అంతే కదా ఆరోపణలు చేస్తా ఉన్నాను సార్ కనీసం వాళ్ళు భద్రత కేవలం జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉందని కానీ వాళ్ళు కాకలేకపోతే నచ్చు ఈ విధంగా చూడాలంటే అదే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు ఇదేదో పెద్ద ఇష్యూ అవుతుంది రాష్ట్రంలో అని చెప్పి స్వాన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడించారు చనిపోయిన అమ్మాయి తండ్రి మరి ఇంత శ్రద్ధ గతంలో తీసుకోవాలంటే కర్నూలులో జరిగిన అప్పుడే తీసుకోవాలంటే ఇది పునరావృతం ఉండదు ఎవరైనా తప్పు చేయాలంటే భయపడే పరిస్థితి ఉండేది మరి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం స్పందించి చేసింది కాబట్టి ఇలాంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం అని చెప్పి మేము కోరుతా ఉన్నా అంటే ఇదంతా కూడా మీకు తెలియదు కాదు రెడ్ బుక్ సంస్కృతి అందరిని కొట్టడము చంపడము ఇట్లా చిన్న పిల్ల అమ్మాయిలంతా కూడా రేప్ చేసి వాళ్ళను హతమార్స్తే కర్నూలులో కనీసం కనుక్కోలేకపోవడం దోషులను పట్టుకోలేకపోవడం ఈ విధంగా రాష్ట్రం అంతా కూడా ఈ రెడ్ బుక్ సంస్కృతి ఇప్పుడు కొనసాగింది ఇంకో కూడా కొనసాగుతుందని నేను భావిస్తూ ఉన్నాను ఇప్పటికైనా కానీ ఈ సంస్కృతిని వదిలిపెట్టి ప్రజల సంక్షేమం మీద దృష్టి పెట్టాలని చెప్పి